1975 ఈ సంవత్సరం 66 సినిమాలు వెలుగుచూశాయి. సురేష్ ప్రొడక్షన్స్ సొగ్గాడు బ్రహ్మాండమైన విజయం సాధించింది. సూపర్ హిట్గా నిలిచి 24 వారాలు ప్రదర్శితమైంది. శోభన్ బాబు కెరీర్లో ఎక్కువ శతదినోత్సవ చిత్రాలను చూడటం మరో విశేషం. బాపు ముత్యాల ముగ్గు గొప్ప సంచలనాన్ని సృష్టించి స్వర్ణోత్సవం జరుపుకుంది. అందరూ కొత్తవారితో దాసరి చేసిన లో బడ్జెట్ ప్రయోగం స్వర్గం నరకం కూడా సూపర్ హిట్ అయింది. అక్కినేని ఆరోగ్య కారణాల వల్ల ఈ ఏడాది ఒక్క చిత్రంలోనూ నటించలేదు. శ్రీరామాంజనేయ యుద్ధం, సంసారం, అన్నదమ్ముల అనుబంధం, తీర్పు, ఎదురులేని మనిషి, దేవుడు చేసిన పెళ్లి, జీవనజ్యోతి, బలిపీఠం, జేబుదొంగ, కె. రాఘవేంద్రరావుని దర్శకునిగా పరిచయం చేసిన బాబు, యశోదా కృష్ణ శతదినోత్సవాలు జరుపుకున్నాయి. కొత్త కాపురం, దేవుడే దిగివస్తే, పూజ, కొత్త కాపురం, కథానాయకుని కథ కూడా సక్సెస్ఫుల్గా ప్రదర్శితమయ్యాయి. ఈ ఏడాది రిపీట్ రన్లో వినోదావారి దేవదాసు హైదరాబాదులో ఉదయం ఆటలతో 250 రోజులు ప్రదర్శితం కాగా, విశ్వశాంతివారి కంచుకోట హైదరాబాదులో రోజు 3 ఆటలతో 105 రోజులు ప్రదర్శితమైంది. ఈ రెండు చిత్రాలకు విజయోత్సవాలు నిర్వహించటం విశేషం. 1975 సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణగారి సినిమాలు అభిమానవతి, కొత్త కాపురం, సౌభాగ్యవతి, చీకటి వెలుగులు, రక్త సంబంధాలు, సంతానం సౌభాగ్యం, గాజుల కృష్ణయ్య, దేవుడులాంటి మనిషి సినిమాలన్నీ 1975లో విడుదలైతే అవన్నీ బిజినెస్ రేంజ్ సక్సెస్గానే మిగిలాయి. ముఖ్యంగా చీకటి వెలుగులు సినిమాని అప్పట్లో నిర్మాత రంజిత్ కుమార్ చాలా ఖర్చు పెట్టి ప్రెస్టీజియస్గా తీస్తే, దర్శకుడు కెఎస్ ప్రకాశరావు కూడా అంతే శ్రద్ధగా బాగా తీశారు. అది కూడా అల్లూరి సీతారామరాజు హ్యాంగోవర్లో పడిపోయి ఆడకపోవటం కృష్ణగారికి ఆశ్చర్యం వేసింది. చక్రపాణిగారు చెప్పిన జోస్యం నిజమైంది. ఇవన్నీ 75 సంవత్సరం సగభాగంలోనే విడుదలై వరుసగా ఇన్ని సినిమాల స్లాపులతో కృష్ణగారి పని అయిపోయింది అన్నారు పరిశ్రమలో. ఒక్క నిర్మాత కూడా ముందుకు రాలేదు. కృష్ణగారికి పనిలేకుండా పోయింది. అప్పటి వరకు రోజుకి 3 షిఫ్ట్లు చేసిన కృష్ణతో ఒక్క సినిమా కూడా చేయడానికి ఒక్క నిర్మాత కూడా ముందుకు రాలేదంటే ఆశ్చర్యం కదా. స్వయంగా కృష్ణగారే చెప్పుకున్నారు, 75 జూలై నాటికి ఒప్పుకున్న సినిమాలన్నీ అయిపోవటంతో జాబ్లెస్గా తయారైంది నా పరిస్థితి అని.
1966లో విడుదలయిన గూఢచారి 116 నుండి 75 వరకు 10 ఏళ్లపాటు విసుగు, విరామం లేకుండా రోజుకి 3 షిఫ్ట్లు చేసిన నాకు సినిమా లేకుండా అయిపోయింది. అడిగిన వాళ్లందరికీ కాదనకుండా సినిమా చేసిన నన్ను అడిగినవారే కరువయ్యారు అని కృష్ణగారు చెప్పుకున్నారు. సంవత్సరానికి 15 సినిమాలు ఇచ్చిన హీరో హఠాత్తుగా అన్ఎంప్లాయిడ్ అయితే పరిశ్రమలో పరిహాసాలు, జనం ఊహాగానాలు ఎలా ఉంటాయో మొదటిసారి కృష్ణకి అనుభవంలోకి వచ్చింది.
నటభూషణ శోభన్ బాబు కెరియర్లో 1975 ఓ మరపురాని సంవత్సరం. ఆ ఏడాది ఆయన నటించిన సినిమాలు 8. దేవుడు చేసిన పెళ్లి, అందరూ మంచివారే, బాబు, జీవనజ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, గుణవంతుడు, సోగ్గాడు విడుదలయ్యాయి. వాటిల్లో 5 సూపర్ హిట్లు. ముఖ్యంగా జీవనజ్యోతి, సోగ్గాడు చిత్రాలు సంచలన విజయంతో ఆయన ఇమేజ్ తారాస్థాయికి చేరింది. మరీ ముఖ్యంగా సోగ్గాడు చిత్రం శోభన్ బాబు నట జీవితాన్ని మలుపు తిప్పింది. ఆంధ్రుల అందాల నటుడిగా, ఇద్దరు హీరోయిన్ల ముద్దుల ప్రియుడిగా చరిత్ర సృష్టించిన శోభన్ బాబు కెరియర్లో స్పెషల్ సినిమా సోగ్గాడు. అది ఎంత స్పెషల్ అంటే వెండితెర సోగ్గాడు అంటే శోభన్ బాబే అనేంతగా. గ్రామీణ వాతావరణం నేపథ్యంలో రూపుదిద్దుకున్న సోగ్గాడు చిత్రం విలేజ్, టౌన్, సిటీ అనే తేడా లేకుండా అన్ని కేంద్రాల్లో చెడుగుడు ఆడేసింది. ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా ఈ సినిమాలోని పాటలే వినిపించేవి. నటభూషణ్ శోభన్ బాబు హీరోగా స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు నిర్మించిన మూడవ చిత్రం సోగ్గాడు. ద్రోహి సినిమాతో దర్శకునిగా పరిచయమైన కె బాపయ్యకు లభించిన మరో మంచి అవకాశం సోగ్గాడు. నువ్వు పరిశ్రమ నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కల్పించిన ద్రోహి చిత్ర దర్శకుడికి మరో ఛాన్స్ ఇస్తావా? వద్దే వద్దు అని కొంతమంది శ్రేయోభిలాషులు, మిత్రులు వారించినా రామానాయుడు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. రామానాయుడు కల్పించిన అవకాశాన్ని బాపయ్య కూడా సద్వినియోగం చేసుకున్నారు. సోగ్గాడు నిర్మాణ సమయంలోనే NTR హీరోగా అశ్వినీదత్ తొలి సినిమా ఎదురులేని మనిషి షూటింగ్ దశలో ఉంది. దానికి కూడా బాపయ్యే దర్శకుడు. వారం రోజుల తేడాతో విడుదలైన ఈ రెండు చిత్రాలు ఘన విజయం సాధించడంతో దర్శకునిగా బాపయ్య తనకంటూ ఓ స్థానాన్ని ఏర్పరచుకున్నారు. 1975 ఏప్రిల్ 26న వాణి స్టూడియోలో సోగ్గాడు చిత్రం షూటింగ్ మొదలైంది. మండపేట, సఖినేటిపల్లి, కొలవెన్ను గ్రామాల్లో తొలి స్కెడ్యూల్ చేయాలని ప్లాన్ చేశారు. 2 రోజులు షూటింగ్ జరిగిందో లేదో భారీ వర్షాలు ప్రారంభం కావడంతో షూటింగ్ క్యాన్సిల్ అయి యూనిట్ సభ్యులంతా హోటల్ గదులకే పరిమితం కావాల్సి వచ్చింది. ఆ ప్రాంతాల్లో తీయాలనుకున్న ఇళ్ల ఎపిసోడ్స్, హోటల్ ఎపిసోడ్, ఆ తర్వాత వాహిని స్టూడియోలో సెట్ వేసి చిత్రీకరించారు. సోగ్గాడు శోభనాద్రి నగరానికి రావడం, వీధుల్లో తిరగడం వంటి సన్నివేశాలను హైదరాబాద్ అభివృద్ధి ప్రాంతాల్లో చిత్రీకరించారు. సోగ్గాడు చిత్రం రెండో స్కెడ్యూల్ రామానాయుడు స్వగ్రామం కారంచేడులో ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగింది. నిర్మాత అయ్యాక రామానాయుడు స్వగ్రామంలో తీసిన తొలి సినిమా ఇదే. తన బాబాయి స్వామితో చిన్నతనం నుండి శోభన్ బాబుకి మంచి అనుబంధం ఉంది. సోగ్గాడు సినిమాలో శోభనాద్రి గెటప్ కు ఆయనే ప్రేరణ. తన బాబాయి జీవనశైలి, పంచుకట్టుని, మాట తీరుని అనుకరిస్తూ ఈ చిత్రంలో నటించారు శోభన్ బాబు. తసాదియా అనే మేనరిజంతో ఆయన అద్భుతంగా నటించడంతో అభిమానులు, ప్రేక్షకులు పరవశించిపోయారు. చిత్రం మొత్తం పంచెతో కనిపించే శోభన్ బాబు చలివేస్తుంది అనే పాటలో మాత్రం ప్యాంట్తో కనిపిస్తారు. ఈ పాటను ఏవిఎం స్టూడియోలో చిత్రీకరించారు. శోభన్ బాబు పాటలకు స్టెప్పులు వేయడం ప్రారంభించింది సోగ్గాడు చిత్రంతోనే. హీరాలాల్ మాస్టర్ దగ్గర శిక్షణ పొంది సినిమాల్లో స్టెప్పులేశారు శోభన్ బాబు. 1973లో వచ్చిన జీవితం చిత్రంలో నటభూషణ్ శోభన్ బాబు కూతురిగా నటించిన జయచిత్ర కథానాయికగా ఆయన సరసన నటించిన తొలి సినిమా ఇదే. అలాగే శోభన్ బాబు మరదలిగా జయసుధ నటించారు. వీరిద్దరి గ్లామర్ సినిమాకు అదనపు ఆకర్షణ అయింది. సోగ్గాడి విజయం వీరిద్దరూ గ్లామర్ నాయకులుగా ఎదగడానికి సోపానమైంది. దర్శకులు బాపయ్య, కె రాఘవేంద్రరావు కజిన్స్. ఆసక్తికరమైన విషయం ఏంటంటే సోగ్గాడు షూటింగ్ సమయంలో బాపయ్య రాజమండ్రిలో కొన్ని సన్నివేశాలు తీస్తూ బిజీగా ఉన్న సమయంలో రాఘవేంద్రరావు హైదరాబాద్లో మరో యూనిట్లో కొన్ని సీన్లు తీయడం. 1975 డిసెంబర్ 19న సోగ్గాడు చిత్రం విడుదలైంది. మన గ్రామీణ జీవన ప్రమాణాల్లో ఎంత గ్లామర్ ఉందో సోగ్గాడు చిత్రం చెప్పింది. అందుకే ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుని ఘన విజయం సాధించింది. సోగ్గాడు రిలీజ్ అవ్వడానికి సరిగ్గా వారం రోజుల ముందు NTR నటించిన ఎదురులేని మనిషి చిత్రం విడుదలైంది. NTRను కొత్త పందాల్లో చూపించిన ఆ సినిమా ఓ పక్క ఆడుతుండగా సీనియర్ టాప్ హీరోతో పోటాపోటీగా శోభన్ బాబును నిలిపింది సోగ్గాడు చిత్రం. 20 లక్షల రూపాయల వ్యయంతో రూపుదిద్దుకున్న సోగ్గాడు చిత్రం 2 రోజులకు 1,25,00,000 రూపాయలు వసూలు చేసి రికార్డ్ నెలకొల్పింది. 18 కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకోవడంతో 1976 ఏప్రిల్ 11న విజయవాడలోని మున్సిపల్ స్టేడియంలో 100 రోజుల వేడుకను నిర్వహించారు రామానాయుడు. ఈ కార్యక్రమానికి శివాజీ గణేశన్ ముఖ్య అతిథిగా రాగా వాణిశ్రీ జ్ఞాపికలు అందజేశారు. సోగ్గాడు చిత్రంతో వరుసగా మూడోసారి ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు శోభన్ బాబు. అందుకే ఆయన కెరియర్లో అది ఒక ప్రత్యేక సినిమా.
నటరత్న NTR హీరోగా అంతకుముందు అనేక హిందీ చిత్రాలు తెలుగులో రీమేక్ అయ్యాయి. తన తరువాతి తరం హిందీ హీరోల రీమేక్స్లోనూ NTR నటించి మెప్పించడమన్నది 1974లో వచ్చిన నిప్పులాంటి మనిషితో ఊపందుకుంది. హిందీలో అమితాబ్ బచ్చన్ను స్టార్గా నిలిపిన జంజీర్ ఆధారంగా నిప్పులాంటి మనిషి తెరకెక్కింది. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ జరుపుకోవడం అప్పట్లో విశేషంగా చర్చించుకున్నారు. దాంతో NTR Hindi రీమేక్స్కు తెలుగునాట విశేష ఆదరణ లభించసాగింది. NTRని చూసి ఇతర హీరోలు కూడా హిందీ రీమేక్స్ పై మనసు పడేలా చేసింది నిప్పులాంటి మనిషి ఘన విజయం. ఆ మరుసటి ఏడాది అంటే 1975 జూలై 4న అలాంటి హిందీ రీమేక్గా అన్నదమ్ముల అనుబంధం విడుదలైంది. హిందీలో ఘన విజయం సాధించిన ధర్మేంద్ర యాదోం కి బారాత్ ఈ సినిమాకు ఆధారం. NTR క్రేజ్ కారణంగా మొదటి నుంచి అన్నదమ్ముల అనుబంధంపై అందరిలోనూ ఆసక్తి ఉండేది. ఇందులో NTR నట వారసుడు బాలకృష్ణ ఆయనకు తమ్మునిగా నటించడం ఆ రోజుల్లో ఆసక్తికర అంశంగా సాగింది. అందుకు తగ్గట్టుగానే ఈ చిత్రం ఘన విజయం సాధించి ఆ ఏడాది టాప్ గ్రాసెస్లో ఒకటిగా నిలిచింది. ముగ్గురు అన్నదమ్ముల కథగా సాగే ఈ చిత్రంలో NTR తమ్ముళ్లుగా మురళీమోహన్, బాలకృష్ణ నటించారు. బాలకృష్ణ, మురళీమోహన్ ఇద్దరికీ ఫస్ట్ 100 డేస్ మూవీగా అన్నదమ్ముల అనుబంధం నిలిచింది. బాలకృష్ణకు నటునిగా అన్నదమ్ముల అనుబంధం మూడో చిత్రం. ఈ సినిమా సమయంలో బాలయ్య వయసు కేవలం 15 సంవత్సరాలు. అంత పిన్న వయసులో హిందీలో తారిక్ పోషించిన పాత్రను బాలయ్యతో చేయించాలని నిర్మాత పీతాంబరం, దర్శకుడు ఎస్డి లాల్ భావించటం విశేషం. బాలయ్య చేస్తేనే ఈ పాత్రకు ఓ క్రేజొస్తుందని మేకర్స్ భావించారు. NTRను ఒప్పించి మరీ ఇందులో బాలయ్యను నటింపచేశారు. మొదట ఆ పాత్రకు చంద్రమోహన్ను ఎంచుకుని తరువాత ఆయనను తమిళ్ వర్షన్ నాళై నమదేలో అదే రోల్ పోషించేలా చేశారు. అలా మూడో చిత్రంలోనే తండ్రి NTRకు తమ్మునిగా నటించారు బాలకృష్ణ. ఈ చిత్రంలో బాలయ్యకు జోడీగా జయమాలిని కనిపించారు. అలా బాలయ్య తొలి హీరోయిన్గా జయమాలిని నిలిచిపోయారు. అన్నదమ్ముల అనుబంధంలో NTRకు పాటల్లేవు. పాటలన్నీ మురళీమోహన్కే, బాలకృష్ణకే ఉన్నాయి. ఈ సినిమాకు చక్రవర్తి సంగీత దర్శకుడు. ఒరిజినల్ ఆర్డి బర్మన్ ట్యూన్స్నే అనుసరించినా అక్కడక్కడ తన బాణి పలికించే ప్రయత్నం చేశారు చక్రవర్తి. ఇందులో NTRకు జోడీగా కాంచన కనిపించగా మురళీమోహన్ జంటగా లత నటించారు. హిందీలో లేని కామెడీ ట్రాక్ను తెలుగులో రాజుబాబుతో చొప్పించారు. ప్రభాకర్ రెడ్డి విలన్గా నటించిన ఈ సినిమాలో గిరిబాబు, ఏవిఎం రాజన్, రాజనాల, రావికొండల్గావు, త్యాగరాజు, రామదాసు, భీమరాజు, సుజాత ఇతర పాత్రల్లో కనిపించారు. సి నారాయణరెడ్డి, దాశరథి పాటలు పలికించిన ఈ చిత్రంలోని అన్ని పాటలు ఆదరణ పొందాయి. ఆనాటి హృదయాల ఆనందగీతం అంటూ సాగే పాట ఇప్పటికీ అలరిస్తూనే ఉంది. తరువాత కాలంలో నటునిగా ఎంతో పేరు సంపాదించిన గొల్లపూడి ఈ సినిమాకు రచన చేశారు. NTR ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని గొల్లపూడి రాసిన సంభాషణలు ఈనాటికీ ఫ్యాన్స్ మదిలో నిలిచే ఉండటం విశేషం.
యాదోంకీ బారాత్ రీమేక్స్ రైట్స్ను NTR, ఎంజీఆర్కు పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉన్న పీతాంబరం కొనుగోలు చేశారు. తెలుగులో NTR హీరోగా అన్నదమ్ముల అనుబంధంను పీతాంబరం నిర్మించగా, తమిళ్లో ఇదే కథను ఎంజీఆర్తో నాళై నమదేగా ఆయన మిత్రుడు కెఎస్ఆర్ మూర్తి నిర్మించారు. తమిళ్లో సినిమా క్రేజ్ కోసం ఎంజీఆర్ ఇద్దరు అన్నదమ్ములుగా నటించగా వారి చిన్న తమ్ముడి పాత్రలో చంద్రమోహన్ కనిపించారు. ఆ చిత్రానికి ఎంఎస్ విశ్వనాథన్ సంగీత దర్శకుడు. చాలా వరకు సొంత బాణీలే వినిపించారు. ఇటు తెలుగులో అటు తమిళ్లో రెండు సినిమాలు ఒకే రోజున అంటే 1975 జూలై 4న విడుదలయ్యాయి. తెలుగునాట అన్నదమ్ముల అనుబంధం 9 కేంద్రాల్లో 100 రోజులు చూసింది. తరువాత రజతోత్సవము జరుపుకుంది. ఈ స్థాయిలో నాళై నమదే విజయం సాధించలేదు.
ఇక అవార్డ్స్ విషయానికొస్తే బెస్ట్ ఫిల్మ్ గా జీవనజ్యోతి నంది అవార్డు సాధించగా, ముత్యాల ముగ్గు, స్వర్గం నరకం రెండవ, మూడవ ఉత్తమ చిత్రాలుగా నంది అవార్డ్స్ పొందాయి. అలానే ఉత్తమ చిత్రంగా జీవనజ్యోతి ఫిల్మ్ఫేర్ అవార్డు పొందగా, ఉత్తమ హీరోగా శోభన్ బాబు, ఉత్తమ హీరోయిన్ గా వాణిశ్రీ, ఉత్తమ దర్శకుడిగా కె విశ్వనాథ్ అదే చిత్రానికి ఫిల్మ్ఫేర్ అవార్డు సాధించారు. స్వర్గం నరకం మూవీతో మోహన్ బాబు నటుడిగా, దేవుడు చేసిన పెళ్లి మూవీతో సాయి కుమార్ చైల్డ్ ఆర్టిస్ట్ గా, ఆడదాని అదృష్టం సినిమాతో జయమాలిని నటిగా, స్వర్గం నరకంతో జయలక్ష్మి నటిగా, బాబు సినిమాతో దర్శకుడిగా కె రాఘవేంద్రరావు, ఎదురులేని మనిషితో నిర్మాతగా అశ్విని దత్ తెలుగు తెరకు పరిచయమయ్యారు.